ఏశావు జ్యేష్ఠత్వాన్ని సొంత యుక్తిని ప్రయోగించి యాకోబు ఎలా సంపాదించాడో విన్నాము. యాకోబును అతని తల్లి తన సోదరుడైన లాబాను దగ్గరికి పంపించి వేయాలని ఈ విషయంలో ఇస్సాకును ఒప్పించింది. తల్లి నటించినట్లెల్లా నడుస్తున్నాడు యాకోబు. ఇస్సాకుకు మందదృష్టి భౌతికం మాత్రమే కాదు, ఆధ్యాత్మికం కూడా. అమ్మ పెంపకం ద్వారా కొందరు బాగుపడ్డారు, కొందరు చెడిపోయారు. యాకోబు కడగొట్టు కొడుకే కాదు, ఈ సందర్భంలో చెడగొట్టు కొడుకు అనిపించుకున్నాడు. తల్లి మోసం చెయ్యి అంటే అలాగే అమ్మా అన్నాడు. దేవుడు నడిపించినట్లు చేస్తే అతనికి దేవుడే జ్యేష్ఠత్వం ఇచ్చేవాడు కదా. పైగా ఇస్తానని చెప్పాడు. దేవుని నిర్ణయం చొప్పున ఎలాగో యాకోబుకే సంక్రమించేది. తండ్రి దీవించటం అనేది కేవలం లాంఛనప్రాయమే. ఆ మాటకొస్తే ఈ విధంగా అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును దీవించాడా? ఎందుకు? దేవుడే దీవించాడు. దేవుని దీవెనే తండ్రి పలుకుతాడు. అది ప్రవచనంగా ధ్వనిస్తుంది. పరలోకంలో దేవుని చిత్తం ఎలాగో నెరవేరుతుందో అదే చిత్తం ఇహలోకంలో నెరవేరటానికి తండ్రి వెలిబుచ్చే ఆకాంక్ష నిరీక్షణాత్మక ప్రవచనమే ఈ దీవెన. అలాగే పరలోకంలో జరిగిన నిర్ణయం యాకోబుకే జ్యేష్ఠత్వపు హక్కు. యాకోబు అవివేకంగా తన యుక్తి ప్రదర్శించి మోసగాడుగా చరిత్రలోకి ఎక్కాడు. దానికి గాను దేవుడు అతన్ని బాగా శిక్షించి క్రమశిక్షితునిగా చేశాడు, చర్య తీసుకున్నాడు. రిబ్కా తన కుమారుని విషయమై వివాహ విషయంలో ఇస్సాకుతో ప్రస్తావించింది. కానీ అన్నాదమ్ముల మధ్య విరోధాన్ని గురించి చెప్పలేదు. ఇప్పుడు ఈ అధ్యాయంలో యాకోబు తన తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళుతున్నాడు. బేతేలు అనే చోటికి వచ్చాడు. అక్కడ దేవుడు యాకోబుకు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు తాను అబ్రహాముతో చేసుకునిన నిబంధనను స్థిరపరిచాడు, పునరుద్ఘాటించాడు. ఇస్సాకు యాకోబును పిలిపించి ఆజ్ఞాపించాడు. అన్నాడు, నీవు కనాను కుమార్తెలలో యువతెను వివాహము చేసుకొనకూడదు. నీవు లేచి పద్దనరాములో ఉన్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెలలో ఒకదానిని పెళ్ళాడు పో. పద్దనరాములో మెసొపొటేమియాలో లాబాను ఉన్నాడు. అతడు నీ మేనమామ. నీవు నీ మామ కూతుర్లలో ఒకదానిని చేసుకో. అంతేకాని ఇక్కడ కనానీయుల ఎవరినీ ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు. జాగ్రత్త. సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములు అయ్యేటట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు ప్రవాసిగా ఉన్న దేశమును, అనగా దేవుడు అబ్రహామునకు ఇచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకునేటట్లు ఆయన నీకు, అనగా నీకు, నీతో పాటు నీ సంతానానికి అబ్రహాముకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక. ఈ విధంగా దీవించి ఇస్సాకు యాకోబును పంపివేశాడు. నీకు ఇప్పుడు ఇది ప్రవాస భూమి, కానీ దేవుడు దీన్ని నీకు దారాదత్తం చేస్తాడు. నీ స్వాస్థ్యం నీ సొంతమవుతుంది అని తన ఆకాంక్షను వ్యక్తం చేశాడు. గమనించాలి, ఇస్సాకు యాకోబుకు చెప్తున్నాడు, నీవు కనానీయ పిల్లలను పెళ్లాడరాదు. ఎందుకని? వారు విశ్వాసులు కారు. ఆదికాండం ఆరవ అధ్యాయంలోని ఆధ్యాత్మిక సాంకర్యం మీకు జ్ఞాపకం లేదు? దేవుని కుమారులు అనగా రక్షణ పొందిన బిడ్డలు నరుల కుమార్తెలను అనగా రక్షణ లేని పిల్లలను మోహించి వారిని పెళ్లాడారు.
అప్పుడు ఏమి జరిగింది? కయీను సంతతి పిల్లలను చేసుకున్నందుచేత ఆధ్యాత్మిక సాంకర్యం ప్రాప్తించింది. వారి మీదికి జలప్రలయం వచ్చింది. ఎటొచ్చి నోవహు అనే ఒక వ్యక్తి, అతని కుటుంబం తప్ప మిగతా మనుషులంతా జలప్రలయంలో నాశనమైపోయారు. విశ్వాసులకు అవిశ్వాసులకు వివాహం జరిగితే జాతి అంతటికీ భక్తిహీనత వస్తుంది. ఈ రోజున దేవుని బిడ్డలైన వారికి, దేవుని బిడ్డలు కాని వారికి మధ్య వివాహ సంబంధాలు అరిష్టానికి, నిర్దేవతత్వానికి దారితీస్తున్నాయి. మనము ఈ భ్రష్టత్వాన్ని స్వయంగా చూస్తూనే ఉన్నాము. రక్షించబడిన వ్యక్తి వివాహం ద్వారా రక్షణ లేని వ్యక్తిని ప్రభువు దగ్గరికి నడిపించటం అసాధ్యం. అది ఎన్నటికీ జరగని పని. అవిశ్వాసులతో జోడు కలవకండి అని భక్త పౌలు ప్రబోధించాడు. రెండు కొరింథీ ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. జ్ఞాపకము ఉంచుకోండి, అవిశ్వాసులతో జోడుగా ఉండకండి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? జోడు అనేది వివాహ సంయుక్తతకు చెందిన మాట. విశ్వాసులకు అవిశ్వాసులకు మధ్య వైవాహిక సంబంధం కుదరదు. దేవుడు అటి సంబంధాలు కూడనవి అంటున్నాడు. ఇస్సాకు చేసిన ఈ ప్రార్థనలో అతడు చెప్పిన మాటలు ఎంతో అర్థవంతమైనవి. దేవుడు అబ్రహాముకు ఇచ్చిన దీవెన అబ్రహాము తనకు బదిలీ చేశాడు. అదే దీవెనను ఇప్పుడు యాకోబుకు బదిలీ చేస్తున్నాడు. దేవుని నుండి మొదలైనది ఈ దీవెన. యాకోబు పద్దనరాములో ఉన్న సిరియా వాడైన బెతూయేలు కుమారుడు యాకోబు ఏశావుల తల్లి అయిన రిబ్కా సోదరుడు అయిన లాబాను వద్దకు వెళ్ళాడు. సిరియా వాడు అంటే అరామీయుడు. ఒక ప్రశ్న, అబ్రహాము యూదుడా? అతడు ఇశ్రాయేలీయుడా? కాదు, అబ్రహాము యూదుడు కాడు, ఇశ్రాయేలీయుడు కాడు. యాకోబు కాలం వరకు అసలు ఇశ్రాయేలీయులు లేరు. యాకోబుకే ఇశ్రాయేలీయుడు అని పేరు. యాకోబుకు కలిగిన పన్నెండు మంది కొడుకులు ఇశ్రాయేలీయులు. వంశరేఖ అబ్రహాముతో మొదలైంది. అబ్రహాము మూలపురుషుడే. ఇది దేవుడు గీచిన వంశరేఖ. అబ్రహాము నుండి మిద్యానీయులు వచ్చినా అబ్రహామును మిద్యానీయుడు అనలేము, అనకూడదు. అందుకే దేవుడు అన్నాడు, ఇస్సాకు వలననైనదే నీ సంతానము. ఇస్సాకు యాకోబును దీవించి పద్దనరాములో పెళ్లి చేసుకుని రావటానికి అతన్ని అక్కడికి పంపాడని, అతన్ని దీవిస్తూ నీవు కనాను కుమార్తెలలో ఎవరిని పెళ్లాడకూడదని ఆజ్ఞాపించాడని, యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరాముకు వెళ్లిపోయాడని ఏశావు తెలుసుకున్నప్పుడు, ఇదిగాక కనాను కుమార్తెలు ఇస్సాకుకు ఇష్టురాన్లు కారని ఏశావుకు తెలిసినప్పుడు ఏశావు ఇస్మాయేలు వద్దకు వెళ్లి తనకున్న భార్యలు కాక అబ్రహాము కుమారుడైన ఇస్మాయేలు కుమార్తె నెబాయోతు సహోదరి అయిన మహలతును కూడా పెళ్లాడాడు. ఇస్మాయేలు వంశరేఖను మనము వెంబడించము. బైబిలులో ఈ రేఖ కొనసాగించబడదు. క్రీస్తు వరకు పొడిగించబడిన రేఖకు మధ్యలో ఇది వచ్చింది కాని గనుక ప్రస్తావించబడింది అంతే. ఏశావు ఏం చేశాడు? వెళ్ళి ఇస్మాయేలు కూతుర్ని చేసుకున్నాడు. అలా చేస్తే తండ్రి సంతోషిస్తాడు అనుకున్నాడు. ఈ ఏశావుకు బొత్తిగా ఆధ్యాత్మిక దృష్టి లేదు. ఆధ్యాత్మిక విలువలు ఎరగని మనిషి ఏశావు. కనానీయులు ఫిలిష్తీయుల్లాగే ఇస్మాయేలీయులు కూడా దేవుడు విసర్జించిన ప్రజలు అని ఏశావు గ్రహించలేకపోయాడు. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్తూ ఒక చోట చేరి ప్రొద్దుగుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచి పోయి ఆ చోటు రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకున్నాడు. యాకోబు చేరిన స్థలం ఏది అనుకున్నారు? అది బేతేలు. బేతేలు అంటే దేవుని గృహం. బేతేలు యెరూషలేముకు ఉత్తరంగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. తన తల్లిదండ్రుల ఇండ్లు యెరూషలేముకు దక్షిణంగా యాభై కిలోమీటర్ల దూరం. అంటే యాకోబు ఆ రోజు అరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేశాడన్నమాట. ఏశావు నుండి దూరంగా పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడు. ఏశావుకు దూరంగా ఉండాలి అంటే ఇండ్లు వదిలిపెట్టి దూరంగా పారిపోక తప్పదు. ఆ రాత్రి యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. అమ్మ పదే పదే జ్ఞాపకం వస్తుంది. ఇండ్లొదిలి అతడు ఒంటరిగా ఎక్కడికి ఎప్పుడూ వెళ్ళి ఉండలేదు. ఈ రాత్రి బిక్కుబిక్కుమంటూ బేతేలులో నిలిచిపోయాడు యాకోబు. అతనికి ఇంటిని గురించిన బెంగ పట్టుకుంది. అమ్మ కొంగు పట్టుకుని వంటింట్లో తిరిగేవాడికి ఈ రాత్రి మహా భయంకరంగా తోచింది. తనొక్కడే, మరెవరూ ఇక్కడ కనబడరు. పడుకున్నాడు. తలకిందికి దిండు లేదు, పెట్టడానికి అమ్మ లేదు. రాయి తెచ్చుకుని దాన్ని తలగడగా చేసుకున్నాడు. బేతేలు నిర్మానుష్యమైన అరణ్యం. సముద్ర మట్టానికి పన్నెండు వందల అడుగుల ఎత్తున ఉంది. కొండసీమ. ఇక్కడ సంఘటన యాకోబు జీవితంలో కొత్త మలుపు. ఆ రాత్రి యాకోబు పడుకున్నాడు. కలగన్నాడు. కలలో ఒక నిచ్చెన భూమి మీద నిలపబడి ఉన్నది. దాని కొన ఆకాశమునంటి ఉన్నది. దానిమీద దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. యెహోవా దానికి పైగా నిలిచి అన్నాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకు నీ సంతానానికి ఇస్తాను. ఇదే స్థలంలో పాలస్తీనాలో అబ్రహాము ప్రవేశించాక దేవుడు కనిపించాడు. దేవుడు అన్నాడు, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అవుతుంది. నీవు పడమటి వైపు, తూర్పు వైపు, ఉత్తరపు వైపు, దక్షిణపు వైపు వ్యాపిస్తావు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా, నీ సంతానము మూలముగా ఆశీర్వదించబడతాయి. అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానమే అచ్చం అదే ఇప్పుడు దేవుడు యాకోబుకు ఇస్తున్నాడు. అదే వాగ్దానాన్ని ఇస్సాకుకు కూడా ఇచ్చాడు. ఇప్పుడు అదే వాగ్దానాన్ని స్థిరపరుస్తున్నాడు. ఈ వాగ్దానం నేను నెరవేరుస్తున్నాను అని హామీ ఇస్తున్నాడు దేవుడు. దేవుడు ఇంకా అన్నాడు, ఇదిగో నీకు నేను తోడై ఉండి నీవు వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతూ ఈ దేశానికి నిన్ను మరలా రప్పిస్తాను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఇంటిని తల్లిదండ్రులను వదిలిపెట్టి ఏకాకిగా రాత్రివేళ గుబులు గుబులుగా ఉన్న గుండెతో కొండసీమలో పరుండియున్న యువకునికి ఈ మాటలు ఎంతో ఆదరణ కలిగించాయి. తను దూరదేశానికి వెళ్ళుచున్నాడు. దేవుడు అతనితో అంటున్నాడు, యాకోబు, నేను నీతో ఉంటాను. ఈ దేశానికి నిన్ను తిరిగి తెస్తాను. నిన్ను విడువను. యాకోబు కల విచిత్రమైనది. అది ఒక నిచ్చెన. దాని కొన పరలోకానికి అంటి ఉన్నది. ఈ నిచ్చెనకు అర్థం యేసు ప్రభువే. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదు నుండి యాభై ఒకటవ వచనం వరకు నతనయేలుతో మాట్లాడిన సందర్భంలో యేసు ప్రభు విశదీకరించాడు. నతనయేలుకు ఫిలిప్పు సాక్ష్యమిచ్చాడు. మెస్సియాను కనుగొన్నాము అని చెప్పాడు. నతనయేలు ప్రశ్నించాడు, నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా? వచ్చి చూడు అన్నాడు ఫిలిప్పు. యేసు నతనయేలు తన వద్దకు వస్తూ ఉంటే చూచి అన్నాడు, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమూ లేదు.
నతనయేలు అడిగాడు, నీవు నన్ను ఎలా ఎరుగుదువు? ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచాను. అప్పుడు నతనయేలు అన్నాడు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు. యేసు అన్నాడు, ఆ అంజూరపు చెట్టు క్రింద నేను నిన్ను చూచానని చెప్పినందుచేత నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూస్తావు. మీరు ఆకాశము తెరవబడటము, దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కటము దిగటము చూస్తారు. నతనయేలు మొదట నమ్మలేదు. ప్రభువు ఒక్క మాట చెప్పగానే వెంటనే నమ్మేశాడు. నీవు నిచ్చెనను చూస్తావు, దాని మీదుగా మనుష్య కుమారునికి పైగా దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటారు. నిచ్చెన, ఇది దేవుని నిచ్చెన. ఏమిటి నిచ్చెన? నిచ్చెన యేసు ప్రభువే. యేసే మనుష్య కుమారుడు. దేవదూతలు ఆయనకు పరిచర్య చేస్తున్నారు. ఆయన ఆజ్ఞను దేవదూతలందరూ శిరసా వహిస్తారు. ఈ నిచ్చెన కొన పరలోకాన్ని తాకింది. అక్కడి నుండి ఆ పరలోకం నుంచి దేవుడు మాట్లాడినాడు. ఇడుగో నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఈ కడవరి రోజుల్లో దేవుడు క్రీస్తు ద్వారా మానవులతో మాట్లాడుతున్నాడు. మనము నేరుగా తండ్రి వద్దకు వెళ్ళలేము. క్రీస్తు ద్వారా మాత్రమే తండ్రి వద్దకు రాగలము. మరో మార్గము లేదు. దేవుని సన్నిధిలోనికి ప్రవేశం కేవలము యేసుక్రీస్తు ద్వారానే. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనము. ప్రభువు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాడు. యేసుక్రీస్తే ఈ నిచ్చెన. ఈ నిచ్చెన మన విశ్వాసానికి ఆధార కేంద్రం. ఈ నిచ్చెన దర్శనాన్ని మొదట చూచింది యాకోబు. అతడు దురాక్రమణదారు. నతనయేలును ఉద్దేశించి ప్రభువు అన్నాడు, నీవు ఏ కపటమూ లేని ఇశ్రాయేలీయుడవు, నీవు యాకోబువు కాదు. నతనయేలు తెలివైనవాడు, కాని యాకోబులాగా వంచకుడు కాదు, దురాక్రమణపరుడు కాదు. అయితే ఇప్పుడు ఇక్కడ యాకోబును చూడండి. దేవుడు యాకోబు కపటానికి అతని మీద కఠిన చర్య తీసుకోబోతున్నాడు. దేవుని వాగ్దానమైతే ఉన్నది, కానీ అతడు దేవుని బెత్తం కింద చిత్తం నేర్చుకోవాలి, తప్పదు. సోదరీ సోదరులారా, మనలో కూడా చాలా మందిరి యాకోబులాగే కఠిన చర్యకు గురై పాఠాలు నేర్చుకోవలసి వస్తుంది. దేవుడు మనలను క్రమశిక్షణలో పెట్టాలి. దేవుడు తన బిడ్డలను శిక్షిస్తాడు. తండ్రి శిక్షను తృణీకరించేవారు దుర్బీజులు, దేవుని కుమారులు కారు. దేవుడు అబ్రహామును శిక్షించి దిద్దుబాటు చేయలేదా? ఇస్సాకును శిక్షించలేదా? రక్షించే దేవునికి తన బిడ్డలను శిక్షించే అధికారము ఉంది. శిక్ష మన మేలుకే. శిక్ష అంటే వధ కాదు. ఇంతవరకు యాకోబు తనకిష్టమొచ్చినట్లు తన సొంత ఆలోచన చొప్పున యుక్తితో పనిచేస్తూ వచ్చాడు. వేషధారులకు దేవుని శిక్ష తప్పదు. క్రమశిక్షణ దేవుని బిడ్డలకు అవసరము. దేవుడు అడపాదడపా మన విశ్వాసాన్ని పరీక్షించగోరుతున్నాడు. మన జీవితంలోనికి కష్టనష్టాలను రాణిస్తాడు. శస్త్రచికిత్స రోగికి మంచిది. కుడి కన్ను, కుడికాలు, కుడి చెయ్యి అప్పుడప్పుడు అభ్యంతరం కలిగిస్తే పుష్టాంగమును ఖండించి మిగతా వాటికి మేలు చేస్తాడు. యాకోబు తన జీవిత యాత్రలో ఇంకా ఎంతో దూరం ప్రయాణం చేయవలసి ఉంది.
యాకోబు నిద్ర లేచి భయపడి అనుకున్నాడు, ఈ స్థలం ఎంతో భయంకరం. ఇది దేవుని మందిరమే కాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ద్వారం. యాకోబుకు, యాకోబు లాంటి వారికి దేవుని సన్నిధి భయంకరమే. పాపికి పరలోక ద్వారాన్ని చూచినా భయమే. యేసు ప్రభువంటే భయమే. భయం భయం, దేవుడంటే భయం. కానీ దేవుని బిడ్డలకు తండ్రి అంటే ఎంతో ఆనందం. అందుకే యాకోబు దేవుని సన్నిధి నుండి ఎక్కడికో పారిపోతున్నాడు. దేవుని సంఘం, దేవుని సహవాసం యాకోబు లాంటి పలాయనవాదులకు ఎంతో భయంకరం. దేవుని సంఘం ఎలాంటి స్థలం? పాపి వచ్చి దేవుణ్ణి కలుసుకునే స్థలం, దేవుణ్ణి ముఖాముఖిగా సంధించే స్థలం. యేసుక్రీస్తే పరలోకం నుండి దిగివచ్చిన దేవుని నిచ్చెన. యాకోబుకు ఇండ్లు వదిలి వచ్చినప్పుడు దేవుణ్ణి గురించిన సరైన దర్శనము లేదు. దేవుని నుంచి తప్పించుకుని పారిపోతున్నాడు. దేవుణ్ణి అక్కడే ఇంటి దగ్గర వదిలేశాను గదా, ఎక్కడికైనా పారిపోగలను అని అతని ఆలోచన. అయితే ఇప్పుడు ఒప్పుకుంటున్నాడు, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయేనే అనుకున్నాడు. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయి తీసి దాన్ని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోశాడు. అతడు ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాడు. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు దేవునికి మొక్కుకొని అన్నాడు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చునట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళే ఈ మార్గంలో నన్ను కాపాడి తినడానికి ఆహారాన్ని, ధరించుకోవడానికి వస్త్రాలను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉంటాడు. స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరము అవుతుంది. నీవు నాకిచ్చే యావత్తులో పదో వంతు నిశ్చయముగా నీకు చెల్లిస్తాను. యాకోబు, నీవు ఏం చేస్తున్నావు? దేవునితో బేరమాడుతున్నావా? నీవు నాకు ఇది చేస్తే నేను నీకు ఇది ఇస్తాను. ఎందుకీ బేరసారాలు? దేవుడు నీకన్నీ ఇస్తాను అన్నాడు, అది నీవు నమ్మలేవా? నిన్ను కాపాడుతాను, మరలా నిన్ను ఈ దేశానికి తెస్తాను, నీకు ఈ భూమి అంతా ఇస్తాను, నీకు సంతానాన్ని ఇస్తాను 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 అని ఇప్పుడే కదా దేవుడు చెప్పాడు. మళ్ళీ నీవు దేవా నీవిస్తే చేస్తే ఇప్పుడు నీకు దశమ భాగం ఇస్తాను, నిన్ను దేవునిగా గుర్తిస్తాను, ఆలయం కడతాను. ఈ బేరం యాకోబు శరీరానుసారమైన మనస్సును వ్యక్తం చేస్తుంది. దేవునికి మనతో ఈ విధంగా బేరమాడటం ఇష్టం లేదు. ఆ పద్ధతి దేవుని పట్ల పనిచేయదు. అది మంచి పద్ధతి కాదు. దేవుని కృపను కనికరాన్నే మనము కోరాలి, అభ్యర్థించాలి. యాకోబు తిరిగి బేతేలుకు వచ్చినప్పుడు ఎంతో అనుభవ జ్ఞానం సంపాదించాడు. అతడు ఇక్కడికి తిరిగి వచ్చి దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి స్తుతించాడు. సోదరీ సోదరులారా, దేవునితో మనకున్న సంబంధం లాభసాటి బేరం కాదు. మనకు రావలసినది ఎక్కువ, మనం ఇవ్వవలసింది తక్కువ అనే ప్రాతిపదిక మీద మీరెన్నడూ మీ ప్రార్థన జీవితాన్ని పెంపొందించుకోజాలరు. ఆయన కృప ఉచితమైనది. ఆయన నీకు ధారాళంగా ఇచ్చి తిరిగి నీ నుండి వసూలు చేసే విధానం కాదు దేవునిది. నీవు నీ దేవుణ్ణి ప్రేమిస్తే ఆయనకు సేవ చేస్తావు. ఇది ప్రేమ బంధం, బంధకం కాదు. తల్లికి తన బిడ్డపై ఉన్న వాత్సల్యం అంటిది. తల్లి తన చిన్నారి బిడ్డకు బానిసైపోతుంది. మన వైఖరి కూడా అలాగే ఉండాలి. చూడండి, యాకోబు రాయిని నిలిపాడు, దానిమీద నూనె పోశాడు, ఆలయం నిర్మిస్తాను అంటున్నాడు. ఆయన కృప నిర్నిబంధం, నీ ప్రేమ విధేయత కూడా నిర్నిబంధం. మనము క్రీస్తునందు విశ్వాసం ఉంచితే దేవుడు మన తండ్రి అవుతాడు. తనను ఎందరు అంగీకరిస్తారో వారందరికీ, అనగా ఆయన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవ్వటానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. సోదరి సోదరులారా, మన బాహ్య జీవితానికి అంతరంగ జీవితానికి మధ్య సంఘర్షణ ఉండకూడదు. మన అర్హతలతో నిమిత్తము లేకుండా దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. అవతల వ్యక్తిని నీవు ఎలా చూస్తావో అదే నీకు పరీక్ష. నీ సహనానికి, దయా కనికరానికి పరీక్షలుగా కొందరు వ్యక్తులు నీకు తారసిల్లుతారు. నిన్నెవరూ ప్రేమించటం లేదు అంటావా? ముందు నీవు వారిని ప్రేమించగలవా లేదో అని ఆత్మ పరీక్ష చేసుకోవాలి. యాకోబు జీవితంలోని సంఘర్షణలకు కారణము అతనికి ఇతరులకు ఉన్న సంబంధాలు సరిగా లేవు. ఇతరులతో సరైన సంబంధాలు కలిగి జీవించగలిగితే అద్భుతాలు జరుగుతాయి. నిస్వార్థకంగా వ్యవహరించు. నీ ఉద్రేకాలలో, నీ వ్యక్తిగత వైఖరులలో సంఘర్షణలు ఉండకూడదు. నేను ఆపదలో చిక్కుబడి ఉన్న దేవా, నీవు నన్ను బతికిస్తావు. నీవు చేయి చాచి నా శత్రువుల కోపం నుండి రక్షించటానికి నీ కుడి చేయి చాచి నన్ను రక్షిస్తావు అంటూ దావీదు ప్రార్థించాడు. కీర్తన నూట ముప్పై ఎనిమిది ఏడవ వచనము. యాకోబు గాథలో మరో పాఠం నేర్చుకోవాలి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనము. సహోదరుని ప్రేమ విషయంలో ఒకని యందు ఒకరు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనిని ఒకరు గొప్పగా ఎంచాలి. మొదటి తెస్సలోనికి పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము. మీరు ఒకరిని ఒకరు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడ్డారు. దేవుడే క్రీస్తునందు మనకు ప్రేమ పాఠాలు నేర్పాలి. ఒకటి పేతురు మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. సోదరి సోదరులారా, మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారు, కరుణాచిత్తులు, వినయ మనస్కులై ఉండండి. దైవాశీస్సులు.